టర్కీ పాకిస్తాన్కి ఎందుకు సపోర్ట్ చేస్తుంది? 2023లో టర్కీలో భూకంపం వచ్చి 55,000 మంది చనిపోయి లక్షల మందికి గాయాలైతే ఇండియా వెంటనే రెస్పాండ్ అయింది. ఆపరేషన్ దోస్త్ అని చెప్పి ఇండియా ఎన్డీఆర్ఎఫ్ స్టాఫ్ని, కోట్ల విలువైన రిలీఫ్ మెటీరియల్ అంటే మందులు, ఫుడ్ని సప్లై చేసింది. ఆ భూకంపం వచ్చిన 12 అవర్స్లోనే ఇండియా ఇవన్నీ పంపించి మానవత్వంతో ఆ కంట్రీని ఆదుకుంది. కానీ ఇప్పుడు ఇండియా పాకిస్తాన్కి బుద్ధి చెప్పడానికి ఆపరేషన్ సింధూర్ చేస్తే టర్కీ పాకిస్తాన్కి డ్రోన్స్, మిలిటరీ ఎక్విప్మెంట్ని సప్లై చేసింది. ఇండియా చేసిన హెల్ప్ మర్చిపోయి ఇండియా పైన అటాక్స్ చేయాలని చూసిన పాకిస్తాన్కి హెల్ప్ చేసింది టర్కీ. టర్కీ ఇట్లా పాకిస్తాన్కి సపోర్ట్ చేయడం కొత్తేమి కాదు. 1970s నుంచి కూడా కశ్మీర్ ఇష్యూలో పాకిస్తాన్నే టర్కీ సపోర్ట్ చేస్తూ వస్తుంది. రీసెంట్ ఇయర్స్లో ఈ రెండు కంట్రీస్ మిలిటరీ సంబంధాలు, డిఫెన్స్ కోఆపరేషన్ని ఇంకా స్ట్రెంగ్తెన్ చేసుకున్నాయి. అటు ఐడియాలజికల్గా, డిప్లొమాటిక్గా కూడా పాకిస్తాన్తో ఒక బ్రదర్లీహుడ్ రిలేషన్షిప్ టర్కీకి ఉంది. గ్లోబల్గా తన మిలిటరీ టెక్నాలజీని కూడా షోకేస్ చేయడము ఇప్పుడు పాకిస్తాన్కి హెల్ప్ చేయడంలో ఒక స్ట్రాటజీగా ఉంది. అయినా కానీ టర్కీ డ్రోన్స్ని ఇండియా మట్టి కరిపించింది.